నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Gummadidala మండలం మంబాపూర్ గ్రామంలో అలీ అబ్బాస్ జాతర. తెలంగాణలో మొహరం రోజు పీర్ల పండుగ జరుపుకుంటారు. కానీ ఈ గ్రామంలో మొహరం అయిపోయిన పదిహేను రోజులకు గ్రామంలో అలీ అబ్బాస్ పీర్ల పండుగ జాతర జరుపుకోవడం విశేషం. మంబాపూర్ మాజీ సర్పంచ్ కంజర్ల శ్రీనివాస్, గ్రామ పెద్దలు, మైనారిటీ సోదరుల ఆధ్వర్యంలో ఈ పండుగ మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ గ్రామంలో కుల మతాలకు అతీతంగా పీర్ల పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. గ్రామంలో పిల్లలు, పెద్దలు సంతోషంగా ఈ పండుగను జరుపుకోవడం, వానలు కురిసి పాడి పంటలు చక్కగా పండాలి అని, ఎలాంటి అంటురోగాలు రాకుండా ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉంచుతారని ప్రగాఢ విశ్వాసం. చుట్టుపక్కల గ్రామాల నుండి ఈ అలీ అబ్బాస్ జాతరను చూడడానికి వస్తారు. ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఈ పండుగ జరుపుకున్నారు.
చదువునా? నమస్తే. మంబాపూర్ గ్రామం నుంచి, మంబాపూర్ గ్రామం బీబాత్మా సాయిత అలీ అబ్బాస్ జాతర ఏదైతే ఉందో మా గ్రామంలో అతి భారీ ఎత్తున అంగరంగ వైభవంగా మత కుల మతాలకు అతీతంగా జరుపుకుంటున్న పండుగ బీబాత్మా సాయిత అలీ అబ్బాస్ జాతర. ఈ జాతర ప్రతి సంవత్సరము భారీ ఎత్తున నిర్వహిస్తూ ఉంటాం. మా గ్రామంలో కుల మతాలకు అతీతంగా జరుపుకుంటున్న ఈ పండుగ ఏదైతే ఉందో ఇక్కడికి వచ్చిన భక్తులకు ఏ ఏది కోరి నెరవేరు ఏది కోరినా అది ఈ దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. ఇది ఒక ప్రత్యేకత. ఈ ప్రత్యేకత ఏదైతే ఉందో గత నేను పుట్టకము నుంచి పుట్ట పుట్టకము నుంచి కూడా, అంటే ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది, ఆనవాయితీగా వస్తూ ఉంది.
ఆయన పిలుచుకో.
ఈ యొక్క సాంప్రదాయాన్ని మేము కంటిన్యూ చేస్తూనే ఉన్నాం.
జరుగుతావా?
మా మా గ్రామంలో ఏ ఒక్క ముస్లిం కూడా లేడు. దీన్ని హిందూ హిందూ మేము అందరం హిందువులమే కలిసి అందరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క పండుగను పండుగను నిర్వహిస్తూ ఉంటాం, భారీ ఎత్తున నిర్వహిస్తూ ఉంటాం. ఈ యొక్క జాతరకు ఆల్రెడీ ఇప్పుడు ముఖ్య నాయకులు వస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, చాలా పెద్ద నాయకులు ప్రతి ఒక్కరు వస్తూ ఉన్నారు. అలాగే ప్రొ- పోలీస్ ప్రొటెక్షన్స్ వారు కూడా మాకు ఈరోజు చాలా మంచి బందోబస్తు ఇస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారు కూడా మాకు చాలా ఆ, సహకరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎటువంటి గొడవలు, ఎటువంటి అవాచ ఆ, ఎటువంటి సంఘటనలు జరగకుండా వాళ్ళు మా వెంబడే ఉండి కూడా ఆ, మా గ్రామాన్ని చూస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజలు చాలామంది రన్నింగ్ పబ్లిక్ కావచ్చు, స్టే పబ్లిక్ కావచ్చు, దరిదాపులో ఒక ఐదు వేల మంది వస్తూ పోతూ ఉంటారు. ఇక్కడ ఉండే వాళ్ళు ప్రజెంట్ ఇప్పటికైతే ఓ నాలుగు వేల మంది దాకా ఉంటా ఉంటారు.